Praise the Lord. nijamainaswaram July 8, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 11వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు మనలను రక్షించుకోవడానికి మనకి ఎల్లప్పుడూ తోడై ఉన్నానని అంటున్నారు. అయితే మనల్ని చెదరగొట్టడానికి చూస్తున్న జనాంగమును మాత్రం నాశనం చేస్తానంటున్నారు. అయితే మనలను మాత్రం ఆయన నాశనం చేయరు, కానీ మనల్ని నిర్దోషులుగా కూడా ఎంచరు. అయితే మనల్ని తన మార్గంలో నడిపించుకోవటానికి, మరలా తను దక్కించుకోవటానికి శిక్షిస్తాను అని అంటున్నారు. మనం అనుకోవచ్చు, దేవుడు మమ్మల్ని శిక్షిస్తున్నారు, మమ్మల్ని శోధిస్తున్నారు, మమ్మల్ని పరీక్షిస్తున్నారు, ఈ శ్రమలేంటి, శోధనలేంటి, దేవుడు మమ్మల్ని దృష్టించట్లేదు అని మనం అనుకోవడానికి ఏమాత్రం వీలు లేదు. ఎందుకంటే మనము ఆయన మార్గం నుంచి తొలగొచ్చు, మనం ఆయనకి దూరం అవ్వచ్చు, ఆయన సన్నిధికి వెళ్ళకపోవచ్చు. మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనం దేవునికి దూరస్థులం అయిపోవచ్చు. అలాంటప్పుడు దేవుడు మనలను మరలా ఆయన మార్గంలోనికి రప్పించుకోవటానికి, మనం ఆయన మార్గాన్ని విడిచిపెట్టి ఉన్నాము గనుక ఆయనకు దూరం అయిపోతున్నామని దేవుడు దగ్గర చేసుకోవడానికి మనల్ని శిక్షిస్తాను అని అంటున్నారు. అలా అని నా పిల్లలే కదా అని మనల్ని నిర్దోషులుగా ఎంచటానికి ఏమాత్రం దేవుడు ఇష్టపడరు. ఎందుకంటే ఆయన శిక్షించి మనల్ని నిర్దోషులుగా చేసుకొని అప్పుడు దేవుడు మనల్ని స్వీకరించుకుంటారే తప్ప దేవుని దగ్గర అన్యాయానికి ఏమాత్రము కూడా చోటు అనేది ఉండదని తన పిల్లలుగా మనము గమనించుకోవాలి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 11, 12 వచనాలు మనం చూస్తే, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించిన వారిని గద్దించును. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించకపోతే మనల్ని గద్దించి మనల్ని శిక్షించి మరలా ఆయన మార్గంలోకి రప్పించుకుంటారు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5, 6 వచనాలు మనం చూస్తే, మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షకు తృణీకరింపకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకము. ప్రభు తను ప్రేమించిన వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అని కుమారులతో సంభాషించున్నట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. ప్రేమ దేవుని వారలారా, ఆయన మనల్ని గద్దించిన శిక్షించినది మన మేలుకే. మనం ఇంకా దేవునికి దగ్గర అవుతాం. ఇంకా మనం చేసినటువంటి ఆ తప్పిదములను మనము గ్రహించుకొని పశ్చాత్తాపంతో దేవుని సన్నిధానానికి వెళ్తాము. కన్నీళ్ళు విడిచి దేవునికి క్షమాపణ అడిగి ఆయన కనికరాన్ని పొందుకునటానికి దేవుడు మనల్ని శిక్షిస్తారు. అదే రీతిలో మనల్ని ప్రేమిస్తారు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవుడు మనల్ని శిక్షించడం వలన మనం మరింత సువర్ణంగా మారుతాము, మరింత భయమును భక్తిని కలిగి ఉంటాము. అటువంటి స్థితి దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు దానిని మనము స్వీకరించి దేవుణ్ణి బలపడాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.